అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా రుచిగా ఉంటుంది, చేసుకుని చూద్దాం. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే మంచి స్వీట్ రెసిపీ చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఇట్లా నోట్లు ఎత్తే కరిగిపోతుంది, సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక మీరు ట్రై చేయండి. ఎలా చేసుడు ఏంది అన్నది వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా. వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. కంపల్సరీ ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి రెసిపీ అయితే. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఇది ఫేమస్ అయిపోద్ది, అంత బాగుంటుంది, సూపర్ టేస్ట్తో ఉంటుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. చూస్తేనే అర్థమవుతుందిగా మీకు. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని మనం ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులోకి మనం వాటర్ వేసుకోవాలి. మనం ఏదో కప్పు మెదరింగ్ ఉంచుకోండి. నేను మెదరింగ్ కప్పుతోటి మెజర్మెంట్ చేసుకుంటున్నా. రెండున్నర కప్పుల నీళ్ళు వేసుకోవాలి. మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకుంటాం కాబట్టి రెండున్నర కప్పుల వాటర్ వేసుకొని కొంచెం ఒక పావు స్పూన్ దాకా సాల్టు, ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా చక్కెర వేసుకోండి. వేసుకొని మనకు చక్కెర అంతా కరిగి వాటరు కొంచెం బాయిల్ కావాలి. చూడండి, వాటర్ అన్ని మనకు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, అదే రవ్వ. దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటా మనం దాన్ని రవ్వనంతా వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఉండలన్నీ కట్టకుండా దాన్ని కలుపుతూ ఉండాలి. మనకది తొందరనే దగ్గర పడుతుంది. ఒక నిమిషం సేపు ఉడికించుకుంటే సరిపోయిద్ది. చూడండి, అట్లా కలుపుతూ ఉండాలి. కొంచెం మందం ఉన్న ప్యాన్ తీసుకోండి, అడుగు పట్టకుంటుంటుంది. ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు ఉడికింది. అట్లా ఉడికితే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని దాన్ని మనం వేరే ప్లేట్లకు తీసుకోవాలి. వేరే ప్లేట్లో వేసుకుంటే తొందరగా చల్లారుతుంది కాబట్టి వేరే ప్లేట్లకు తీసుకోవాలి. అంత ప్లేట్లో వేసుకున్నాక దాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్ హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోండి. మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోండి.
చూడండి, ఇప్పుడు చక్కెర పౌడర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కప్పుకు ఒక రెండు స్పూన్ల దాకా ఎక్కువ అవుతుంది కావచ్చు, అంతే తీసుకున్న. స్వీట్ అన్నది కరెక్ట్ ఉన్నదండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకో రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర పౌడర్ వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. మనకు కొలత అన్నది కరెక్ట్ ఉంటుందండి. ఇప్పుడు అంతా పిండి అంతా అట్లా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. చూడండి, అట్లుంటే మనకు సరిపోయిద్ది. ఇప్పుడు దాంట్లోకి స్టఫింగ్ కోసం కొంచెం పచ్చి కొబ్బరిని తురుముకున్న కొంచెం మిల్క్ పౌడర్ వేసి దాన్ని అంతా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఇదైతే. చేసుకుని సుధం ఈజీగా కాబట్టి కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు వీటిని అట్లా చిన్నగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దాంట్లోకి కొంచెం ఒక పించు వంట సోడా వేసుకొని కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మనం వంట సోడా వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలిసేటట్టు మళ్ళీ బాగా కలుపుకుంటే అంతా కలుస్తుంది. ఇప్పుడు కలుపుకున్నాక మనం అందులోకి నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని మనం చేతికి కొంచెం మళ్ళీ నెయ్యి రాసుకొని ఆ సైజులో పిండి ముద్దను తీసుకోండి. తీసుకొని కొంచెం అరిచేతులు వేసుకొని దాన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. చూడండి, అట్లా చేసుకున్నాక మనం మధ్యలో అట్లా గుంటలాగా చేసుకోండి. సేమ్ కచ్చోరిలాగా చేసుకోవాలి ఇవి. ఇప్పుడు కొబ్బరి ఉండు ఉంది కదా, దాన్ని అందులో పెట్టేసి దాన్ని మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. చేసుకున్నాక చక్కెర కానీ మీకు నచ్చితే నువ్వులు కానీ ఎలాగైనా కొంచెం అద్దుకొని మనం దాన్ని అరచేతిలో వేసి కొంచెం ఫ్లాట్గా అనుకోవాలి. సేమ్ కచ్చోరు లాగానే వీటిని సుతం చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. రెండో చుదం చేసి ఉంచుతా. అంత పిండి ముద్దను తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మధ్యలో కొంచెం అట్లా డొప్పలాగా అనుకొని మనం కుడక బాల్స్ని అందులో పెట్టేసుకొని దాన్ని క్లోజ్ చేసుకొని మళ్ళీ బాల్ లాగా అనుకొని దాన్ని కొంచెం ఫ్లాట్గా అనుకోవాలి.
చూడండి, అట్లా అన్నీ మనం ఇలాగే చేసుకోవాలి. చక్కెర కానీ నువ్వులు కానీ అట్లా పైనుంచి కొంచెం అద్దుకోండి. నువ్వులు లేకపోతే ఇట్లా చక్కెర అద్దుకోండి, లేకపోతే నువ్వులైనా మనం కొంచెం అవిడికి రెండు వైపులా కొంచెం నువ్వులు అన్నవి అప్లై చేసుకుంటే టేస్టీగా ఉంటాయి. నేను నువ్వులతో పెట్టి చూస్తా చూడండి, కొంచెం అట్లా వేసుకుంటే సరిపోతాయి. అనుకో వేసుకొని కొంచెం మళ్ళీ అట్లా అనుకుంటే నువ్వులు అన్నవి లోపలికి డిప్ అవుతాయి. కొన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. అట్లా కొంచెం అట్లా పెట్టేసుకొని నువ్వులని కొంచెం అనుకుంటే కొంచెం లోపలికి డిప్ అవుతాయి, ఊడకుంటుంటే మనకు ఆయిల్లో వేసినప్పుడు అన్నీ అలాగ చేసుకోవాలి. చూడండి, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాకనే మనం డీపైకి ఆయిల్ పెట్టేసుకొని, నేను ఆయిల్ పెట్టేసుకున్న. ఆయిల్ కొంచెం మామూలు హీట్ అయినాకనే వీటిని వేసుకోండి. ఆయిల్లో పెట్టకండి, ప్లేన్ను మీడియంలో ఉంచుకోండి. ఆయిల్లో పెడితే తొందరగా కలర్ వస్తుంది కానీ లోపల దాకా మనకు ఉడకదు. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీదనే వీటిని చక్కగా ఫ్రై చేసి తీసుకోవాలి. మనకు పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి. చూడండి, మంచి కలర్ వచ్చేదాకా, గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల దాకా ఫ్రై అవుతాయి. వీటిని ఓకే అట్లా అటు ఇటు టర్న్ చేసుకుంటుంటే మనకు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు అన్నిటినీ అలా తీసుకోవాలి. అలా ఫ్రై అయితే సరిపోయిద్ది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి రాగా అయినా లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా మనకి ఏదైనా స్వీట్ తినబుద్ధి అయినా అప్పటికప్పుడు వీటిని చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా ఇస్తాం, అలాగే ఫ్రై చేసి తీసుకోండి. చూడండి, ఇలా చేసి పిల్లలకు ఇంట్లో వాళ్ళకు పెట్టింది ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. సూపర్ ఉన్నాయని మెచ్చుకుంటారు. అంత సూపర్ ఉంటాయండి ఈ స్వీట్ అయితే. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంచెం మందికి వెళ్తుంది.
మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. చాలా సూపర్ ఉంటాయండి, కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. నా గొంతు అయితే కొంచెం బాగలేదు, అందుకే చిన్నగా మాట్లాడుతున్నా. సూపర్ ఉంటాయి, చేసుకున్నాడు ఈజీ, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెడితే అంత బాగుంటాయి. చూడండి.